ఆత్మరక్షణ కోసం పులిని చంపిన అటవీ అధికారులు. పులిని పట్టుకోవడానికి వెళ్లిన అటవీశాఖ అధికారులపై అది ఒక్కసారిగా ఎదురుదాడి చేయడంతో ఆత్మరక్షణ కోసం వారు దాన్ని కాల్చి చంపారు. ఈ ఘటన కేరళలోని ఇడుక్కి జిల్లా వండి పెరియార్ గ్రామంలో చోటు చేసుకుంది. అయితే పు పులిని పట్టుకోవడానికి వెళ్ళిన అటవీ అధికారులపై అది ఒక్కసారిగా దాడి చేయడంతో ఈ ఘటన జరిగినట్టు తెలుస్తుంది. సోమవారం ఈ క్రమం సోమవారం ఉదయం అది ఓ తేయాకు తోటలో ఉన్నట్లు గుర్తించిన సిబ్బంది దానికి మత్తుమందు ఇవ్వడానికి పదిహేను మీటర్ల దూరం నుంచి మొదట కాల్పులు జరిపారు. దాంతో అది ఒక్కసారిగా వారిపై దూకి దాడి చేసింది. అయితే ఆత్మరక్షణ కోసం రక్షణ సిబ్బంది ఆత్మరక్షణ కోసం అటవీ సిబ్బంది వెంటనే కాల్పులు జరిపారు. అది కాల్పులు జరపడంతో అది మృతి చెందినట్లు అటవీ శాఖ సీనియర్ అధికారులు వెల్లడించారు. మృతి చెందిన పులి వయస్సు పదేళ్ళు ఉంటుందని అధికారులు తెలిపారు.